అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మీరందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తూ ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ముందుగా వీడియోలో లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వులంటే చాలా ఇష్టం. ఆ తామర పువ్వులతో లక్ష్మీ అమ్మవారికి పూజించుకున్న తామర వత్తులతో శుభదినాలలో లేదా శుక్రవారం రోజు దీపం వెలిగిస్తే అమ్మవారు ప్రసన్నురాలవుతుంది. అందుకు ఈరోజు వీడియోలో తామర పువ్వులతో స్వయంగా మన చేతులతో మనమే తామర ఒత్తులు ఎలా చేసుకోవాలో ఈరోజు చూపిస్తున్నా. ఆ తామర ఒత్తులతో దీపాలంకరణ చేస్తే చాలా బాగుంటుంది కదండి. అందుకే మీకోసం ఈ వీడియో. తామర పువ్వుల కాండంలోంచి ఇలా కొద్ది కొద్దిగా పత్తి తీసుకొని వస్తే ఇలా తయారవుతుంది తామర ఒత్తులు.
అదేం లేదు, జిట్లాగ్ కదా, సో నిద్ర పట్టట్లేదు.
ఈ ఒత్తులకు పత్తితో కలిపి దీపం పెట్టాలి, అప్పుడు బాగా వెలుగుతుంది. తామర ఒత్తులతో శ్రావణ మాసంలో లేదా ప్రతి శుక్రవారం దీపాలు వెలిగిస్తే ఆ మహాలక్ష్మి సిరి సంపదలు అష్టైశ్వర్యాలు మనకు ప్రసాదిస్తుంది.